చొప్పదండి నియోజకవర్గంలో రైతుల సమస్యలపై ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం రైస్ మిల్లర్లను తీవ్రంగా హెచ్చరించారు. రైతులు ఉంటేనే రైస్ మిల్లులుంటాయి. రైతులను ఇబ్బంది పెడితే నేనే మిల్లుల వద్దకు వచ్చి ఆందోళన చేస్తానని స్పష్టం చేశారు. ఇటీవల కొడిమ్యాల, మాల్యాల మండలాల్లో వర్షాల కారణంగా వరి పంట దెబ్బతిని రంగు మారడంతో ఎఫ్సీఐ కొనుగోళ్లలో సమస్యలు రావడంతో ఎమ్మెల్యే సత్యం సివిల్ సప్లై అధికారులు మిల్లర్లతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. మిల్లర్ల సమస్యలను అడిగి తెలుసుకుని తక్షణ చర్యలకు అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించారు. కొడిమ్యాలకు ఇద్దరు, మాల్యాలకు ఒకరు, మొత్తం మూడు సివిల్ సప్లై డీటీ స్థాయి అధికారులను అదనంగా నియమించి కొనుగోలు సెంటర్లు, మిల్లులపై రోజువారీ మానిటరింగ్ నిర్వహించాలని నిర్ణయించారు. ఇక నుంచి రైతులను ఇబ్బంది పెట్టేలా ప్రవర్తిస్తే వెంటనే మిల్లుల వద్దకు వెళ్లి రైతుల తరపున ఆందోళన చేస్తానని తెలిపారు. వడ్లపై అనవసర కటింగ్ పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. రైతులు భయపడొద్దని, తమ వెంటే నిలుస్తానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
ధాన్యం సేకరణ సంబంధించి ఈ రివ్యూ కార్యక్రమంలో పాల్గొంటున్న జగిత్యాల జిల్లా సివిల్ సప్లై అధికారులకు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్లు, ప్యాక్స్ చైర్మన్లు, రైతుల రైతులకు, అదేవిధంగా రైస్ మిల్లర్ల యాజమాన్యం కూడా ఈ రివ్యూ కార్యక్రమంలో పాల్గొన్నది. గత వారం పది రోజుల నుంచి మన చొప్పదండి నియోజకవర్గంలో కొడిమ్యాల మల్యాల సంబంధించి ధాన్యం సేకరణ విషయంలో రైతులకు సంబంధించి చాలా అపోహలు, అనుమానాలు నివృత్తి చేయాలి, రైతులకు మేలు చేయాలి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధాన్యం సేకరణ సంబంధించిన విషయంలో గత పది రోజుల కిందటనే అనుకోకుండా మనకు తుఫాన్ కారణం వల్ల ప్యాడీ ఎక్కువ డ్యామేజ్ అయింది. వెంటనే ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి సివిల్ సప్లై సివిల్ సప్లైస్ అధికారులతోటి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగద్దు, రంగుమారిన ధాన్యం, అదేవిధంగా ఏ రకమైన డ్యామేజ్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. దాదాపు రాష్ట్రం అంతటా కూడా అందరు కూడా చాలా కోఆపరేట్ చేస్తుండ్రు. మన దగ్గర కూడా గతంలో సంబంధించి పంటలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్లులు కూడా చాలా కోఆపరేటివ్ ఉండి రైస్ రైతులకు అందరికి కూడా ఇబ్బంది లేకుండా చూస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని అపోహలు, అనుమానాలని వాటిని నివృత్తి చేసేందుకు ఈరోజు మనం సమావేశాన్ని నిర్వహించుకున్నాం. రైస్ మిల్లుల యాజమాన్యంతో అదేవిధంగా అధికారులతో కూడా రివ్యూ నిర్వహించినాం.
పంట వచ్చే టైంలో వర్షాలు బాగా పడ్డాయి. ఇక మిగతా మండలాల్లో ఏంటంటే పంట పొలం బాగా
ఏమైంది?
ఫస్ట్ మన మండలంలో ఎక్కువ పంట వస్తుంది సార్, గొట్టిపాడు మండలం. అయితే అదే పి అదే టైంలో వరి కోతల టైంలో ఏంటంటే వర్షాలు బాగా పడ్డాయి. అదే వేరే మండలాలలో ఏంటంటే ఎక్కడ కూడా వర్షం లేదు ఒకటి. ఇప్పుడు ఇప్పుడు వరి కోతలు ఒక్కొక్క ప్రతి సంతలో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై లారీలు ఉంటుంది. ఇప్పటి వరకు ప్రతి సంతలో కూడా రెండు మూడు లారీల కంటే ఎక్కువ కూడా ఏ సంతలో కూడా పోలేదు. అది మెయిన్ ప్రాబ్లం. అదొకటి.
ఉండి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, రాజశేఖర్ రెడ్డి గారు ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేసినాం. ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతుల పక్షంగా ఉంటుంది. ఏ రైతు కూడా అపోహ గురి కావద్దు, అనుమానాలకు గురి కావద్దని చెప్పి ఈ సమావేశం నిర్వహించినాం. రేపటి నుంచి ప్రొక్యూర్మెంట్ పూర్తి స్థాయిలో జరుగుతుంది. రైతులు ఏ విధంగా అయితే కోరుకుంటారో ఆ విధంగా చేస్తారు. కొంతమంది కావాలని మా ప్రభుత్వాన్ని బదనాం చేసే కుట్రలు చేస్తున్నారు. అట్లాంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా నేను అన్ని రైస్ మిల్లు అనను, కానీ ఒకటో రెండో కావాలని కూడా ఇందులో కుట్రలు చేసే అవకాశం కనబడుతుంది మాకు. అటువంటి రైస్ మిల్ల పైన రైతుల పక్షాన అధికార పార్టీ ఎమ్మెల్యే అని కూడా చూడకుండా స్వయంగా నేనే వచ్చి ఆ రైస్ మిల్లు ముందు రైతుల పక్షాన ఆందోళనకు దిగుతా. అట్లాంటి పరిస్థితి ఎవరు తెచ్చుకోవద్దని చెప్పి నేను హితవు పలుకుతాను. ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడతాం. గతంలో కూడా రైతుల పక్షాన మా ప్రభుత్వం లేనప్పుడు కూడా మేము రైతుల పక్షాన కొట్లాడినాం, రైతుల పక్షాన నిలబడినాం. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఇక్కడ మా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. ముమ్మాటికి రైతుకు మేలు చేసే విధంగా మేము పనిచేస్తాం. ఏ ఒక్క రైతుని ఇబ్బంది పెట్టినా చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. Thank you. నేను ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది పెట్టినా ఇంకేదన్నా వేరే ఇష్యూస్ ఉన్నా
అయితే ఇంతకుముందు లారీలో ప్రాబ్లం ఉన్నప్పుడు
ఇది ఇది లా అండ్ ఆర్డర్ ప్రా కాదు కదా, ఇది అట్లా అట్లా అనుకోకండి.
ఏ లేదు.
ఖచ్చితంగా మనందరికీ దీనిలో బాధ్యత ఉంది.
మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కొడిమ్యాల మల్యాల మండల్లో ధాన్య సేకరణ గురించి కోఆర్డినేషన్ మీటింగ్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. సో ముఖ్యంగా కొద్దిగా గ్యాప్ వల్ల మన రెండు మండలాల్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్పీడప్ తగ్గిందని కొన్ని ఇష్యూస్ ఎక్కువ ఈ రెండు వారాల నుంచి వచ్చి చాలా.